హాయ్ అండి, సారీ పళ్ళు ముళ్ళు ఎలా వేయాలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మనకు అంచు ఉంది కదండి, అంచుని కట్ చేసేయండి. మనకి పళ్ళు కానీ థ్రెడ్స్ ఇచ్చిన దగ్గర చివరి అంచు ఇస్తాడు, అది కొంచెం కట్ చేసేసి మొత్తం సమానంగా వేసుకొని 1 1 ఇంచీకి మార్కింగ్ అనేది చేయండి. ఓకేనా? నేను ఏ విధంగా అయితే 1 1 ఇంచీకి మార్కింగ్ చేస్తున్నానో అదేవిధంగా మీరు కూడా మార్కింగ్ అనేది మొత్తం పళ్ళు మొత్తం మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి నేను ఎలా అంటున్నానో, మధ్య మధ్యలో ఇలా అంటుంటే మనకి దారపోగులు అనేవి వస్తాయండి. ఆ దారపోగులు అనేటి వాటిని కట్ చేసేయండి. సెంటర్లో పల్చగా దారపోగులు అనేవి కనిపిస్తాయి. నేను మళ్ళీ ఇప్పుడు చేతితో చూపిస్తాను చూడండి. ఓకేనా? చూడండి, ఆ పల్చగా ఉన్న దారపోగులు మధ్య మధ్యలో అక్కడక్కడ కట్ చేసేయండి. మొత్తం కట్ చేయాల్సిన పని లేదండి, మధ్య మధ్యలో కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చేతితో. ఓకేనా? మధ్య మధ్యలో వస్తున్నాయి, పల్చగా కనిపిస్తున్నాయి, గమనించారా? అదిగోండి దారపోగులు అనేవి. ఆ దారపోగుల్ని కట్ చేసేయాలి. అలా మధ్య మధ్యలో ఒక 5 ఇంచి 4 ఇంచి గ్యాప్ ఇచ్చేసి కట్ చేసేయండి. కట్ చేసేసాక దువ్వెనతో చూడండి, దువ్వెన పట్టుకొని నేను ఎలా అయితే దువ్వుతున్నానో చూసారా, ఎలా దువ్వుతున్నానో అట్లా దువ్వితే మొత్తం దారపోగులు అనేవి వచ్చేస్తాయండి. ఓకేనా? నేను చేసేటట్టు మీరు చెయ్యండి, చాలా సింపుల్ వే అండి. ఓకేనండి. ఓకేనా? నేను ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా దువ్వెనతో మొత్తం నీట్గా దువ్వేయండి. దారపోగులు అనేవి మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ అయితే ఎక్కడైనా కటింగ్ అవ్వాలని దగ్గర ఉంటే ఒకసారి చూసుకొని కట్ చేయండి. ఓకేనా? నేను చూపిస్తున్న విధంగా మొత్తం చూసేసారా? మొత్తం కట్ చేసాక చూసారా ఎలా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో. అలా రావాలండి. మన తల దువ్వుకుంటే చిక్కులు ఊడిపోయిన తర్వాత ఎట్లా వస్తుంది అలాగా. ఓకేనా? ఏదో జోకింగ్ చెప్పానండి. ఇప్పుడు 1 1 ఇంచి నేను చెప్పాను కదండి, దానికోసమని దువ్వెన పెద్ద పళ్ళ వైపు తీసి ఆ 1 ఇంచి దగ్గర మన జట్లో పాపిడి ఎలా అయితే పెడతామో అట్లానే పెద్ద పన్ను వైపు పట్టుకొని ఇలా లాగండి. లాగి సాపుగా చేయండి. చేసిన తర్వాత దాన్ని రౌండ్ చుట్టండి కొంచెం కొంతవరకు అలా చుట్టి చూపిస్తున్నాను చూడండి. బొటల వేణు మీద పెట్టి చూపుడు వేణుతో ఇలా లాగండి. ఓకేనా? మీకు థ్రెడ్డింగ్ ఆ ముడి వేసుకోవడం ఎవరికైనా వస్తుందండి. ఆ ముడి వేయడం మీకు వేణు ఎలా తిరిగితే అట్లా వేయండి. ఓకేనా? వేసేసిన తర్వాత నీట్గా దువ్వేసి దగ్గరికి చూసి మొత్తంగా కొంచెం కట్ చేసేయండి. ఓకేనా? లెవెల్ ఉండింది లేనిది చూసుకొని దాన్ని కటింగ్ అనేది చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్. మీకు కనుక వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను పెడుతూ ఉంటానండి. ఓకేనా? చూడండి ఎలా వేస్తున్నాను, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఓకేనా? ఒక్కసారి చూడండి, మళ్ళీ అలా తిప్పి ముడి అనేది ఎలా పెడుతున్నానో ఒక్కసారి గమనించండి. ఇట్లా పెట్టి ఇటువైపు లాగుతున్నాను. ఓకేనా? ఓకే అండి, ఇంకొకసారి చెప్తున్నానండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదండి, కొంచెం బూస్టింగ్ కోసం. సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలన్న ఆలోచన వస్తుందండి, అందువలన. ఓకేనా? పెడతానండి, మీకు ఏది కావాలన్నా పెడతాను. కామెంట్లో అడగండి. ప్లాజో ప్యాంట్ ఎనీ వన్ ఏదైనా పర్వాలేదు, అన్ని మోడల్స్ పెడుతూ ఉంటాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.